వందనాలండి. ఈరోజు September 24 అపొస్తలుడైన ఫిలిప్పు గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. యోహాను 1:43-44. మరునాడు ఆయన గలిలయకు వెళ్ళగోరి ఫిలిప్పును కనుగొని నన్ను వెంబడించమని అతనితో చెప్పెను. ఫిలిప్పు బేత్సయిదావాడు, అనగా అంద్రేయ, పేతురు అని వారి పట్టణపు కాపురస్తుడు. ఫిలిప్పును యేసుప్రభు కనుగొని తన్ను వెంబడించమని ఆహ్వానించాడు. వెంటనే ఫిలిప్పు విధేయత చూపించాడు. ఇక్కడ మనం ఒక సామాన్య పిలుపుని చూస్తున్నాం. ఇందుకు అవసరమైనది విశ్వాసము, శిష్యత్వము, విశ్వాసంతో కూడిన సమర్పణ. ఫిలిప్పు ప్రభువుని గురించి విన్నది నిజమని గ్రహించి ప్రజలందరినీ కూడా యేసయ్య యొద్దకు తెచ్చాడు. నతనయేలుతో అత్యుత్సాహంతో చెప్పాడు, ప్రభువే అతన్ని కనుగొన్నాడనే సంగతి మరిచి మేము కనుగొన్నాము అన్నాడు. మోషే మరియు మిగిలిన ప్రవక్తలు వాగ్దానం చేసిన యేసయ్య యోసేపు కుమారునిగా వచ్చాడు అని చెప్పాడు. అంతవరకు బాగానే ఉంది, కానీ నజరేయుడగు యేసు అనే మాట చెప్పాడు. వెంటనే నతనయేలు నజరేతుల నుండి మంచిదేదైనా రాగలదా అని తప్పులు పట్టడం మొదలుపెట్టాడు. వెంటనే ఫిలిప్పు ఏమీ ఆర్గ్యూ చేయకుండా వచ్చి చూడు అని చెప్పాడు. వచ్చి చూడు అనేది చాలా సామాన్యమైన మాట అయినా చాలా శక్తివంతమైనది. ఆయనను చూస్తే మనుషులు మారిపోతారు. 5,000 మంది ప్రజలకి భోజనం పెట్టిన సందర్భంలో యేసు ఫిలిప్పును పరీక్షించుటకై మీరు భుజించుటకు ఎక్కడి నుండి రొట్టెలు కొన్ని తెప్పించమని అడిగాడు. వెంటనే ఫిలిప్పు స్పందించి నోటి లెక్కలు వేసి ప్రతివాడికి తిండి పెట్టాలంటే 200 దేనారములు, అంటే 9 నెలల జీతం కావాలి అన్నాడు. ప్రభు చేసిన అద్భుతాలు అనేకం చూసిన ఫిలిప్పు ఆయన ఇక్కడ కూడా చేయగలడని నమ్మి ఉండాల్సింది. ప్రభు విశ్వాసంతో జవాబిస్తాడు అని ఎదురుచూశాడు. ఆ తర్వాత కొందరు గ్రీసు దేశస్థులు ప్రభువుని కలవడానికి వస్తే తానే నేరుగా తీసుకెళ్లకుండా అంద్రేయతో చెప్పాడు. అంద్రేయని అడగడం మంచిదే, కానీ తానే వెళ్లాల్సింది. మేడగదిలో ప్రభు శిష్యులతో మాట్లాడుచున్నప్పుడు వారందరూ తండ్రిని చూచి ఉన్నారని చెప్పాడు. వారు ఏమిటిది, ఎప్పుడు చూసామో అని ఆలోచిస్తుండగానే ఫిలిప్పు, ప్రభు తండ్రిని మాకు కనపరచుము అన్నాడు. 14:8లో చూడగలం. పాత నిబంధనలో యేసయ్య మానవ రూపంలో అక్కడక్కడ కనపడినట్లు ఇప్పుడు కనపడితే బాగుంటుంది అన్నాడు. అయితే నరరూపుధారిగా దేవుడే స్వయంగా వారి ముందున్న సంగతి వారికి అర్థం కాలేదు. 3.5 ఏళ్లుగా తనతో ఉన్న ఈ శిష్యులకు తను అర్థం కాకపోవడము ప్రభువుని ఆశ్చర్యపరిచింది. ఫిలిప్పు, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండినా నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు కనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్తున్నావు? తండ్రి యందు నేనును నా యందు తండ్రియు ఉన్నామని నువ్వు నమ్ముటలేదా అని అడిగాడు. 14:9లో.
వారిరువురు వేరైనా వారు ఒకటే అనే సంగతి త్రిత్వ సిద్ధాంతం ద్వారా అర్థమవుతుంది. కానీ ఈనాటికి చాలామందికి అర్థం కావట్లా. చివరిగా ప్రభు వారిని కోరినది ఏమంటే, అర్థం చేసుకోలేకపోతే తాను చేస్తున్న పనులను చూసి అప్పుడైనా తానే దేవుడని తెలుసుకోమన్నాడు. ఫిలిప్పులాగా మనం కూడా అర్థం చేసుకోవడంలో చాలా వెనుకబడినా కూడా మనం విశ్వాసులుగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయన స్తోత్రం ప్రభా. అవును తండ్రి, ఫిలిప్పులాగా వెంటనే స్పందించి అందరినీ తీసుకురావడం మొదలుపెట్టాడు నాయన. కొన్నిసార్లు విశ్వాసం లోపించిన ప్రభు కరుణిస్తున్నాడు. ఆ విధంగా మమ్మల్ని కూడా మీరు కరుణించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.